హాయ్ అండి, welcome back to my channel. Nithya sari function video అయితే చూసారు కదా. వీడియో చూసిన నెక్స్ట్ డే రోజు ఈ వీడియో అండి. శారీ ఫంక్షన్ రోజు మేమందరం వీళ్ళ వీళ్ళ అందరినీ రెడీ చేసేసరికి మాకు లేట్ అయిపోయింది. ప్లస్ వీళ్ళు కూడా రెడీ అయ్యడానికి ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ టెంపుల్కి అయితే వెళ్ళలేదు. నెక్స్ట్ డే రోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేసి వీళ్ళందరినీ అయితే నేను టెంపుల్కి అయితే తీసుకెళ్తున్నాను. ఆ రోజు నిత్య ఫంక్షన్ రోజు అయితే అన్నయ్య మొక్కుకున్నాడనమాట. ఈ ఎప్పుడు మైసిగండి టెంపుల్ దగ్గర బండి పూజలు చేయిస్తూ ఉంటాడు. బండి పూజ చేయించుకుందాం అనుకున్నాడు అన్నయ్య. ఇంకా అలానే బండి పూజ ప్లస్ నిత్య శారీ ఫంక్షన్ రెండు ఒకేసారి వస్తాయి కదా, ఇంకా అందరూ ఒకటేసారి ఈ రెండు ఫంక్షన్స్ చూసుకొని వెళ్తారు అని చెప్పేసి ఇక్కడైతే మైసిగండి దగ్గర అయితే అన్నయ్య అరేంజ్ చేసుకున్నాడు. మైసిగండి పక్కన రీసార్ట్ అయితే తీసుకున్నాడండి. ఆ రీసార్ట్ వీడియో కూడా మీకు ముందు వీడియోలతో పోస్ట్ చేశాను. నిత్య శారీ ఫంక్షన్ రోజే బండి పూజ, మేకలు కటింగ్ అయితే అయిపోయిందండి. మొక్క అయితే తీర్చేసుకున్నాడు అన్న. ఇంకా ఫంక్షన్ కూడా అయిపోయింది. నెక్స్ట్ డే రోజు మేమైతే six o'clock early morning లేచి ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇదే అండి చాలా ఫేమస్ అయిన టెంపుల్ మైసిగండి టెంపుల్. ఇది ఎక్కడ అని అంటే మనం శ్రీశైలం వెళ్తూ ఉంటాం కదా, ఆ దారిలో అయితే ఉంటుంది మైసిగండి టెంపుల్. ఈ టెంపుల్ దగ్గరికి వచ్చి మనం ఏమన్నా సమస్యలు కానీ ఏమైనా కోరికలు ఉంటే అయితే కోరుకుంటే అవైతే నెరవేరుతూ ఉంటాయండి. చాలా మట్టుకైతే అందరికీ అలా నెరవేరాయి. మేము సాటర్డే రోజు వెళ్ళాం కాబట్టి ఇంత క్రౌడ్ లేదండి, చాలా జనాలు అయితే లేరు. మార్నింగ్ ఇంకా సెవెన్ ఓ క్లాక్కి వెళ్ళాము. సండే అయితే చాలా అయితే చాలా మంది ఉంటారండి. ఇక్కడ టికెట్ వచ్చేసి టెన్ రూపీస్ తీసుకుంటారు ఎంట్రీ టికెట్. మేము మార్నింగ్ టైంలో వెళ్తున్నాం కాబట్టి మాకు టికెట్ కూడా ఏం తీసుకోలేదు. క్రౌడ్ కూడా లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. సండే టైంలో వస్తే మాత్రం అసలుకి జనాలు అయితే మనకి దర్శనానికి కూడా చాలా లేట్ అయితే అవుతుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది మేకల్ని బలి ఇయ్యడము, వాళ్ళకు అనుకున్న కోరికలు నెరవేరితే ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడము ఇలాంటివి అయితే చేస్తూ ఉంటారు. చాలామంది ఇక్కడ డీసీఎంలలో, వ్యాన్లలో చాలామంది అయితే వస్తూ ఉంటారండి. ఇక్కడికి వచ్చిన భక్తులు అమ్మవారిని అయితే ఇలా కోరుకుంటూ ఉంటారు కదా, ఈ కోరిక నెరవేరితే నేను ఇక్కడ వచ్చి పండగ చేస్తాను, ఇలా మొక్కులు తీర్చుకుంటాము అనేసి చెప్తూ ఉంటారు కదా. అట్లా అందరూ చాలామంది అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు, దర్శనం అయితే చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మేము లోపలికైతే వెళ్తున్నామండి. ఈ టెంపుల్ దగ్గరికి చాలామంది బ్యాచిలర్స్ కూడా వస్తూ ఉంటారండి. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, ఈ టెంపుల్ దగ్గరికి వెళ్తే మనము అన్నీ తీసుకురావాలేమో అనుకుంటారు కదా ఫుడ్ ఐటమ్స్ అని. అలా ఏం లేదు, మనమన్నా వాళ్ళకి కొంతమంది ఆడ వండి ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి చెప్పినా వాళ్ళు వండిస్తూ ఉంటారు. ఇక్కడ రూమ్స్, షెడ్స్, రీసార్ట్స్ ఇలాంటివి అయితే అవైలబుల్గా రెంట్స్ అయితే ఉంటాయండి. ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాము.
ఇక్కడ వచ్చేసి రేణుకా అమ్మ ఆలయం అయితే ఉంది. ఇక్కడ ఈ అమ్మవారి ఇక్కడ మొత్తం పుట్ట ఉందండి. చూసారు కదా ఎంతమంది ఇక్కడ బ్యాంగిల్స్ అయితే గాజులని ఇట్లా కట్టారనమాట. ఏదో ఒక కోరిక అయితే కోరుకొని ఇక్కడైతే అందరు ఇలా బ్యాంగిల్స్ అయితే కట్టారు. చూసారు కదండి ఎంత పెద్దగా ఉందో పుట్ట. ఇక్కడ అమ్మవారి పుట్ట, ఎల్లమ్మ తల్లి పుట్ట అనమాట. చాలామంది ఇక్కడ గాజులు, ఇక్కడ తొట్టెల్లలు కూడా కట్టారు, ఇలా ఉయ్యాలలు. చాలామందికి పిల్లలు పుట్టకుండా కూడా ఉంటారు కదా, ఈ అమ్మవారిని మొక్కుకుంటే పిల్లలు కూడా పుడతారనేసి ఇక్కడైతే ఇట్లా తొట్టెళ్ళు అయితే కడుతూ ఉంటారు. చూడండి ఎంత పెద్దగా ఉన్నారో అమ్మవారు అయితే ఇక్కడ. ఒకసారి మీరు కూడా దర్శనం చేసుకోండి. ఆలయం అయితే ఇలా అయితే ఉంటుందండి. ఇప్పుడు మాత్రం ఎవరూ లేరు, కానీ సండే టైంలో, ట్యూస్డే టైంలో అయితే చాలా రష్ అయితే ఉంటుందండి. అమ్మవారి టెంపుల్స్ ఎప్పుడే కానీ మంగళవారం టైంలో, ఆదివారం టైంలో చాలా రష్ అయితే ఉంటుంది. దర్శనం చేసేసుకొని మేము ఇంకా రీసార్ట్కి అయితే వెళ్తున్నాము.
పట్టుకోవే నిత్య.
ఇంకా వాళ్ళందరూ ప్యాకింగ్ అయితే చేసేసుకుంటున్నారు ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి.
అవో ముందు అని పట్టుకోపో, మెల్లగా పట్టుకో పోయి.
ఇంకా నిత్య అయితే ఇక్కడ ఉన్న కొంగల్ని అయితే పట్టుకోవడానికి అయితే వెళ్తుంది.
నువ్వు ఇట్లా ఉరుక్కుంటా నువ్వు ఉరుక్కుంటా పోతే ఎగిరిపోతాయి అవి. చెట్టు మీద ఉన్నాయి అన్నీ. అవో ఆ చెట్టు మీద చూడు మాట,
మార్నింగ్ టైంలో కోకిల ఎంత బాగా అరుస్తుంది కదా, ఆ కోకిలతో పాటు ఈ కాకులు కూడా అరుస్తున్నాయో ఒకసారి చూడండి.
చెట్టు మీద ఉన్నాయి అన్ని.
మా పిల్ల కాకులు కూడా కోకిలను అయితే ఎలా ఆట పట్టించాయో ఒకసారి చూడండి.
చెట్టు మీద అన్ని కొంగలు ఉన్నాయి.
చెప్పు నానా.
నిత్య నిత్య అటు వస్తుంది.
అరే
ఏ
ఆ దర్శ
ఏ మళ్ళీ.
చూసారు కదా, ఒక కోకిలతోటి ఇన్ని కోకిలలు అయితే అరుస్తూ ఉన్నాయి. ఇంకా మేము రీసార్ట్కి వచ్చేసాము. వీళ్ళందరూ అయితే ప్యాకింగ్ అయితే చేసేస్తున్నారు, ఇంకా ఇంటికి రిటర్న్ వెళ్ళిపోదామనేసి. డీజే బాక్సెస్, లైటింగ్స్ ఇవన్నీ ఆటోలో అయితే, ట్రాలీ ఆటోలో అయితే పెట్టేస్తున్నారు.
ఈ డీజే, ఈ లైటింగ్స్ అన్నీ అన్నయ్యవి అనమాట. అన్నయ్య లైటింగ్స్, డీజే ఇవన్నీ వర్క్ అనమాట. అన్నయ్య ఓన్ వర్క్ చేస్తూ ఉంటాడు. డెకరేషన్ ఐటమ్స్ వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళైతే చేశారనమాట. ఇంకా పిల్లలందరూ గుడికి వెళ్ళేసి వచ్చారు, ఏమైనా టిఫిన్ చేయండి అని అంటే ఇంకా ఆల్మోస్ట్ నిన్నటివి మిగిలిపోయాయి, కొంచెం రైస్ కర్రీస్ మిగిలిపోతే వీళ్ళందరినీ తినండి అంటే ఎవ్వరికీ వద్దు అన్నారు. ఇంకా శిల్పక్క వచ్చేసి నేను తినిపిస్తాను రండి అని చెప్పేసి ఒక బేసన్ గిన్నె తీసుకొని ఇంకా అందరినీ కూర్చోబెట్టి అందులోనే రైస్, చికెన్ కర్రీ వేసి ఒకేసారి అందరికైతే పెట్టేసింది. ఇలా అయితే తింటారండి పిల్లలు, లేకపోతే నువ్వు తిను నువ్వు తిను అంటే ఎవరికి ఆకలి వేయట్లేదు అని చెప్తారు. ఇలా అయితే అనన్నా అందరు కలిసి తింటారు అని చెప్పేసి ఇంకా ఒక దాంట్లో వేసి శిల్పక్క అయితే అందరికీ గోరుముద్దలు అయితే పెట్టేసిందనమాట. ఇంకా మేమందరం ఏమో ప్యాకింగ్ చేస్తూ ఉన్నాము. కర్రీస్ అన్నీ మిగిలిపోయాయి, అవన్నీ ఇంకా ప్యాక్ చేసేసుకొని మేమైతే ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.